హాయ్ అండి, నమస్తే. Welcome to cooking and gardening vlogs. ఈరోజు వీడియోలో ఉగాది వస్తుంది కదండి, మనకు చాలా పనులు అయితే ఉంటాయి కదా. మనం ఈజీ ప్రాసెస్ తోటి బొబ్బట్లు అయితే తయారు చేసుకుందామండి. మనం పప్పు అది నానబెట్టకుండా ఉడకబెట్టకుండా చాలా ఈజీ ప్రాసెస్ అయితే మనం తయారు చేసుకోవచ్చు. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒకటిన్నర కప్పు మైదాని అయితే వేసుకోవాలి. ఈ మై ఈ ప్లేస్లోని గోధుమ పిండి అయినా వేసుకోవచ్చండి. నేనైతే మైదా అయితే వేసుకుంటున్నాను. ఈ మైదా వేసుకున్న తర్వాత కొంచెం అందులోకి ఒక స్పూన్ అంతా నెయ్యి అయితే యాడ్ చేసుకోవాలి. ఈ నెయ్యిని అయితే యాడ్ చేసుకొని మన పిండిని అంతటిని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ కలిసిన తర్వాత అప్పుడైతే వాటర్ అయితే వేసుకోవాలండి. కొంచెం కొంచెంగా వాటర్ అయితే వేసుకొని చపాతీ పిండి అయితే ఎలా అయితే కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి. ఒకసారి వేసుకోకుండా మనం చాలా స్మూత్గా అయితే కలుపుకోవాలి. మనకి బొబ్బట్లు టేస్ట్ రావాలి, పిండి స్మూత్గా రావాలంటే ఈ కలిపే విధానంలోనే ఉంటుందండి. కొంచెం ఒక పది నిమిషాలు టైం పడుతుంది. ఇలా కలిపిన తర్వాత అందులోకి నేను ఒక స్పూను షుగర్ అయితే యాడ్ చేస్తాను. ఈ షుగర్ యాడ్ చేయడం వల్ల మనం పై బ్యాటర్ అయితే స్వీట్ అయితే ఉంటుందండి, చప్పగా కాకుండా స్వీట్ అయితే వస్తుంది. నేనైతే చే ఇలాగే చేసుకుంటాను. మళ్ళీ కొంచెం వాటర్ అయితే వేసుకొని బాగా పిండి కలుపుకోవాలండి. ఒక్క పది నిమిషాలు కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుతున్నప్పుడు మధ్య మధ్యలోనే ఒక రెండు స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోవాలండి. ముందు నెయ్యిని వేసుకున్నాను కదా, తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ ప్లేస్లో నెయ్యిని వేసుకున్న పర్వాలేదండి. ఇలా వేసుకున్న తర్వాత పిండి కన్సిస్టెన్సీ బట్టి చూసుకొని మనం ఇది పిండి కలుపుకొని మూత పెట్టి మినిమము ఒక్క వన్ వన్ అవర్ అయితే నానబెట్టుకోవాలి. మూత పెట్టి నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక కడాయిలోకి మనం నేను బెల్లం అయితే వేసుకున్నాను. ఒక కప్పు పిండికి ఒక కప్పు బెల్లం అయితే వేసుకున్నాను. అదే కప్పుతోటి వాటర్ అయితే వేసుకున్నాను. ఇది పాకం పట్టవలసిన పని ఏం లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. మంటని హైలో పెట్టుకొని బెల్లం కరిగిపోతే సరిపోతుంది. ఇది ఇలా వేడెక్కిన తర్వాత, బెల్లం కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టి వేడి చల్లారకుండా ఒక పక్కనైతే పెట్టుకోవాలి. మీకు చూసుకుంటే ఇలా పాకం అది అవసరం లేదండి. మూత పెట్టి ఒక పక్కనైతే పెట్టేయండి. ఇప్పుడు మరో ప్యాన్ తీసుకొని అందులోకి కొంచెం ఒక స్పూన్ అంత నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత ఇది బాగా కరిగిన తర్వాత ఒక కప్పు శనగపిండిని అయితే వేసుకుంటున్నాను. పాక మనం పప్పు ఉడకబెట్టక్కర్లేదు అన్నాను కదా, శనగపిండిని అయితే వేసుకొని ఇది సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. మనకి స్మెల్ అయితే వస్తుందండి వేయించినప్పుడు, వేయించిన వాసన అయితే వస్తుంది. ఈ పిండి మనం శనగపప్పు మిల్లాడించింది అయితే టేస్ట్ అయితే బాగుంటుంది, మనకి షాపుల్లో అమ్మేది అయితే బాగోదండి. నేను ఈ పిండికి కొంచెం మధ్య మధ్యలో ఒక్క స్పూన్ మళ్ళీ నెయ్యి యాడ్ చేసుకోండి. ఈ బాగా ఫ్రై అవ్వాలి పిండి అంతా కూడా. ఇది ఫ్రై అయితేనే మనకి బొబ్బట్లు అనేది టేస్ట్ చాలా బాగుంటాయండి. ఇలా వేగిన తర్వాత మనం ఇందులో ఇందాక పాకం పట్టుకున్నాం కదా, ఆ బెల్లం పాకాన్ని ఒకసారి వాటర్ ఒకసారి వేయకుండా కొంచెం కొంచెంగా మంటను సిమ్లో పెట్టుకొని కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఈ ఉండది కట్టకుండా చూసుకోవాలి. మళ్ళీ కొంచెం కొంచెంగా వేసుకోవాలి. మూడు ట్రిప్పులు వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మనం పిండిని అలా కలుపుతూ ఉండాలి. ఒక్క పది నిమిషాలైనా పడుతుందండి కలపడానికి. ఈ ప్రాసెస్ అంతా ఇక్కడే ఉంటుందండి. ఇదంతా కలుపుకున్న తర్వాత మనం దగ్గర పడిపోతుందండి. ఇలా దగ్గర పడినంత వరకు కలుపుతూ ఉండాలి, ఉండ అడుగంటకుండా ఉండడం కోసం. ఇందులోకి హాఫ్ టీ స్పూను ఇలాచీ పొడిని అయితే వేసుకోవాలి. ఇది వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా పాకం ఇలా మీకు తెలిసిపోతుందండి, దగ్గర పడుతూ సెపరేట్ అయిపోతుంది ఇదంతా కూడా. ఇలా కలిపిన తర్వాత మనకి దగ్గర పడిపోతుందండి. దగ్గర పడిన తర్వాత ఇలా పాకంలా తయారైపోతుంది. ఇది మనకు చల్లారిన తర్వాత గట్టి పడిపోతుందండి, పర్వాలేదు. ఒక్క పది నిమిషాలు అలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆపిన తర్వాత చల్లారిన తర్వాత చూసారు కదా, అంతా కూడా సెపరేట్ అయిపోయింది. అప్పుడు మనకి బాగా పాకం వచ్చినట్టు సరిపోతుందండి. ఇది మనం ఉండలు తయారు చేసుకోవడానికి చేతికి నెయ్యి అప్లై చేసుకుని ఉండలుగా చుట్టుకోవాలి. నెయ్యి అయితే రాసుకుని ఒక్కొక్క ఉండని తయారు చేసుకోవాలండి. మనం అప్పుడు నెయ్యి అప్లై చేసుకుంటే చక్కగా అయితే అంటుకోకుండా మనకు వచ్చేస్తాయి. నేను ఒక కప్పు పిండికి నాకు పది బొబ్బట్లు అయితే అయ్యాయి. మనకి పని ఈజీగా అవ్వాలనుకుంటే ఇలా ఈజీ ప్రాసెస్ తోటి బొబ్బట్లు ఎన్నైనా తయారు చేసుకోవచ్చు. పప్పు అది ఉడకబెట్టడం, పాకం పట్టడం ఏం అవసరం లేదండి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఒక బటర్ పేపర్ తీసుకుని దానికి నెయ్యి అయితే అప్లై చేసుకోవాలి. నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత మైదా పిండిని చిన్న చిన్న ఉండలుగా తీసుకొని అందులోకి మనం పూర్ణం అది స్టఫ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ దలసరి అయితే పెట్టేసుకోకండి, కొంచెం పల్చగా తీసుకొని ఉండకైతే మొత్తం రౌండ్ చుట్టేసుకోండి. అంతా చుట్టుకున్న తర్వాత మనం గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. చేసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది. మరీ ఎక్కువ పిండి ఎక్కువైపోయింది అనుకోండి, మనకి లోపల పూర్ణం స్వీట్ అనేది తగలకుండా ఉంటుంది. ఇలా కరెక్ట్గా సరిపోతుంది. ఇలా చేసుకున్న తర్వాత గట్టిగా ప్రెస్ చేసుకుంటే బటర్ పేపర్కి నెయ్యి ప్రతిదానికి అప్లై చేసుకుంటూ తీసుకొని చాలా ఈజీగా అయితే వచ్చేస్తాయి. బటర్ పేపర్ లేదనుకోండి, ఒక ప్లాస్టిక్ కవర్ అయినా పర్వాలేదు, దాంతోనైనా తయారు చేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత మనం అన్నీ రెండు పేపర్లు పెట్టుకొని ఒక్కొక్కటి కూడా వేసుకొని ప్రెస్ చేసుకుని ఒక్కొక్కరు తయారు చేసుకోవచ్చు అండి. ఈజీగా తయారైపోతాయి. ఒక ప్యాన్ పెట్టుకొని వేడెక్కిన తర్వాత కొంచెం నెయ్యి అయితే వేసుకొని రెండు వైపులా సిమ్లో పెట్టుకొని మనం కాల్చుకోవాలండి. మనం బొబ్బట్లకి ఐలో పెట్టి కాల్చకూడదు. సిమ్లో పెట్టి మెల్లిగా లోపల వరకు అంటుకోకుండా నిదానంగా కాల్చుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా తయారైపోతాయి. చాలా సింపుల్గా తయారైపోతాయండి. మనం ఏ పండగకైనా చేసుకోవడానికి ఇలా ఈజీ ప్రాసెస్తో తయారు చేసుకోవచ్చు. మళ్ళీ ఇంకోటి కూడా వేసుకుని అలా సిమ్లో పెట్టుకుని నెయ్యి అటు ఇటు కూడా వేసుకొని చేసుకుంటే అంతే, చాలా ఈజీగా తయారైపోతుంది.